దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. ఈరోజు కార్యసిద్ధి కలుగజేయు ప్రార్ధన మనం ఏ విధంగా చేయాలి అంటే, దేవునితో వాక్యానుసారమైన ప్రార్థన ఏ విధంగా చేయాలో, దేవుని దగ్గర నుంచి ఎలాంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలో, మన దేవుని దగ్గర ప్రతి అవసరత గురించి మనం వివరంగా చెప్పుకుంటూ మన కార్యములు జరుగులాగున ఈరోజు ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన నా ప్రియమైన దేవా, నీకు వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించటానికి, ఆరాధించటానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి దాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేశాను దేవా, నీకు వందనాలు నాయన. నీ సన్నిధి కాంతి మా మీద ఉంచండి. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించమని కోరుచున్నాం. ప్రార్థన నడిపింపును మాకు అనుగ్రహించగలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ద్వితీయ దేవుడు ప్రభా, ఏ బిడ్డలైతే ఏకీభవిస్తూ నీ నామాన్ని స్మరిస్తున్నారో వారందరూ నా తండ్రి ఈరోజు ఆ ప్రార్థనలు వారు చేయుచున్న నా తండ్రి నాయనా, నా తండ్రి ప్రార్థనలు అంగీకరించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నా తండ్రి, మొదటిగా నీ నీతిని, నీ రాజ్యాన్ని వెతికే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా ఎందు కార్యసిద్ధి కలుగ చేయగలగ దేవుడవు నీవే ఉన్నావు. మా కార్యములు సఫలపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. కానీ మేము నా తండ్రి ఏ విధంగా అడుగుతున్నామో నా తండ్రి నీ వాక్యానుసారంగా జీవిస్తూ నా తండ్రి మేము నాయన నీ వాక్యములో ప్రభా నా తండ్రి ఎత్తిపట్టి ప్రార్థన చేసేవారిగా, నీ మాట వినేవారిగా, నీ యందు భయభక్తులు కలిగి ఉండేవారిగా ఉంటున్నామా లేదా అని మమ్మల్ని మేము పరిశీలన చేసుకొని నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి అయ్యా. అంతేకాని నా తండ్రి నాయన నేను ఈ ప్రార్థన చేస్తున్నాను కానీ ఎందుకు నాకు ఈ కార్యం జరగట్లేదని ఎంతో చింతిస్తున్న బిడ్డలు ఎంతోమంది ఉండొచ్చు. కానీ ప్రభా మాలో ఉన్న తప్పులను లోపాలను మేము సరిచేసుకోకుండా ప్రభా నా తండ్రి నా ప్రార్థన ఆలకించట్లేదు, నాకు జవాబు ఇవ్వట్లేదని నా తండ్రి వ్యతిరేకమైన మాటలతో మా తండ్రి మాట్లాడుచున్ను నిన్ను దుఃఖపరుస్తూ ఆయాసపరుచున్న వారిగా మేము ఉండకుండానట్లు సహాయం దయచేయండి. కార్యములు జరుగులాగున సహాయం దయచేయాలంటే మొదటిగా నా తండ్రి నీ నీతిని నీ రాజ్యాన్ని వెతికి నీ మాటకు లోబడి భయభక్తులు కలిగి జీవించటం మాకు నేర్పించగలిగిన దేవానికి వందనాలు నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని నాయన, అలనాడు నువ్వు నా తండ్రి నాయన దీపాన్ని వెలిగించి మంచం కింద పెడితే ఎవరికి ఉపయోగం కదా నా తండ్రి. అలాగే మా భక్తి జీవితం కూడా నా తండ్రి మంచం కింద వెలుగు దీపంలాగా నా తండ్రి ఎవరికి కలుగు కలకించకుండా నా తండ్రి నాయన నా తండ్రి చీకటి జీవితాన్ని మేము జీవిస్తున్నామేమో కానీ ప్రభా నా తండ్రి నాయన ఎత్తైన దీపస్తంభం మీద పెట్టినప్పుడు వెలుగు అనేక మందికి ప్రసరించినట్లుగా నాయన మా భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ అనేక మందికి వెలుగునిచ్చి నా తండ్రి దివిటీలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అదే కాక నా తండ్రి దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మా తండ్రి ప్రతి అవసరము తీర్చబడుతుందని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా నా తండ్రి నీ ఐశ్వర్యం చొప్పున మమ్మల్ని నా తండ్రి నాయన అవసరాలు తీరుస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. మా అవసరములు మా అక్కర్లు తీర్చబడాలంటే నా తండ్రి క్రీస్తు క్రీస్తులో అంటుకట్టబడిన బిడ్డల వలె నాయన క్రీస్తు అనే బండ మీద స్థిరమైన నివాసము కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గమును కలుగు చేయగలగ తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. మా మార్గములను సరిచేయండి ప్రభా. మా యొక్క మనసును నాయన మేము నాయనా నా తండ్రి నాయన పరిశీలన చేసుకుని నాయన నీ నామాన్ని ఘనపరచుట మాకు నేర్పించండి. ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ప్రార్థించినప్పుడు నా తండ్రి మా ప్రార్థన అంగీకరించబడుతుందన్నావు ప్రభా. నీకు వందనాలు. యెహోవా యందు భయభక్తులు గలవాడు నా తండ్రి కోరుకొ కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించునని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి మా నీ యందు భయభక్తులుగా ఉన్నప్పుడు సమయోచితమైన నా తండ్రి ఆలోచన కలగచేసి మా మార్గాలను నా తండ్రి బోధిస్తానని మాట్లాడుచున్నావయ్యా. నాయన మా ప్రాణానికి నెమ్మదినిస్తానన్నావు. మా సంతతిని భూమి మీద స్వతంత్రించుకునే వారిగా మమ్మల్ని చేయగలుగుతానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తుతులు స్తోత్రములు నాయన. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపు నా తండ్రి నాయన ఎవరైతే తిరిగి ఉంటారో నా తండ్రి వారి చుట్టూని నా తండ్రి కనుదృష్టి ఉంచి ఉంటానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. నా బాధను నా వేదనను కనుగొని నా పాపములన్నీ క్షమించగలిగిన తండ్రివి నీవే ఉన్నావని ప్రభా మా హృదయ వేదనలు నా తండ్రి నీ సన్నిధిలో ఒప్పుకోలు మనసును మాకు దయచేయండి నాయన. అంతేకాదు కానీ ప్రభా నా తండ్రి పాపముతో నా తండ్రి కూడి ఉన్న మా యొక్క దోషములను పశ్చాత్తాపము కలిగి హృదయములో నా తండ్రి నీ పాదాల దగ్గర ఎప్పుడైతే ఒప్పుకుంటామో మీకును మాకును మధ్య ఉన్న దోషములను కొట్టివేయబడతాయని మా మొరలు నీ రాజ్యానికి చేరుతాయని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. మేము ఏ విధంగా నీ సన్నిధిలో అడగాలో మాకు నేర్పించండి. మా బిడ్డలకు మేము నేర్పించేవారిగా ఉంటకు సహాయం దయచేయండి. అలనాడు యెహోషువ గారు నా తండ్రి నాయనా ప్రభా నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా యెరికో గోడ లాంటి సమస్య మా ముందు వచ్చినప్పుడు ప్రభా మా బిడ్డల్లో మేము కూడా విశ్వాసాన్ని బలపరుచుకొని నా తండ్రి నాయన నాయన ముందుకు సాగే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా నీ సహాయం మాకు కావాలయ్యా. ఎందుకు పనికిరాని వారం నాయన, ఏ యోగ్యత లేని వారం నా తండ్రి యథార్థవంతం కలిగిన ప్రవర్తన మాకు నేర్పించండి నాయన. నాయన తీర్పు దినములోనికి మేము రాకూడదయ్యా నా తండ్రి. నీ జీవ గ్రంథములో పేర్లు ఉంచులాగున సహాయం దయచేయండి నా తండ్రి.
సహాయకుడు అయిన దేవుడు ప్రభా, నిత్యము నువ్వు చేసిన మేలులు బట్టి, ఆశ్చర్య కార్యములు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించండి నాయన. నీతిమంతుల నివాస స్థలము నా తండ్రి యెహోవా ఆశీర్వదించినట్లుగా నాయన మా నివాస స్థలములు ఆశీర్వదించబడాలంటే మేము నీతి కలిగి జీవించాలి కదా నా తండ్రి. అప్పుడే మా కార్యములు జరుగుతాయని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. నీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అట్టి యథార్థతను మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీ నీతిని రాజ్యాన్ని వెతికే కృపను మాకు నేర్పించమని కోరుచున్నాం. లోకానుసారమైన జీవితం మాకొద్దు నాయన. నా తండ్రి నాయన, మందిరంలో విశ్వాసంలో ఒక నా తండ్రి ఒక రకమైన జీవితం, లోకంలో ఒక రకమైన జీవితం, రెండు మనసులు కలిగిన ద్విమనస్కును మాలో నుంచి తీసివేయమని కోరుచున్నామైనా. ద్విమనస్కులారా మీరు నా యొద్ద నా తండ్రి నిలవలేరని మాట్లాడుచున్నావయ్యా. ద్విమనస్కులను ప్రభా నా తండ్రి నాయన చల్లగానే నుండు వెచ్చగానే నుండు, లేదా నేను నునువెచ్చని స్థితిలో ఉంటే నువ్వు ఉమ్ము వేయబడతావని మాట్లాడుచున్నావయ్యా. మేము ఏ స్థితిలో ఉన్నామో మమ్మల్ని మేము పరిశీలన చేసుకున్నట్టు మాకు నేర్పించండి మా తండ్రి. జ్ఞాపకం చేసుకో మా బిడ్డల భవిష్యత్తుల కొరకు, కుటుంబాల కొరకు, మా సమస్యల కొరకు నా తండ్రి, మా గ్రామాల కొరకు, మా సహవాసాల కొరకు, ఆల్ ఇండియన్ మినిస్ట్రీస్ కొరకు, సేవా పరిచర్యల కోసం నా తండ్రి, మా దేశ సంరక్షణ కొరకు నా తండ్రి నీ సన్నిధిలో అనేక విజ్ఞాపనలు ప్రార్థనలు చేస్తున్నామయ్యా. నా తండ్రి దాన్ని బట్టి నీ సన్నిధిలో స్తుతియాగములు చెల్లించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. ఒక తల్లి తన కుమారుడు ఎడల నా తండ్రి విశ్వాసం చూపించినప్పుడు తండ్రి నువ్వేది అడుగుతాడో అది ఇస్తానని చెప్పినప్పుడు ప్రభా, కుమారుడైతే వెళ్ళి మోకరించి నాకు ఒక వంద రూపాయలు పాకెట్ మనీ కావాలని ప్రార్థించినప్పుడు ప్రభా, ఆ తల్లి నాయన విశ్వాసంతో నా తండ్రి నా బిడ్డ విశ్వాసాన్ని కోల్పోతాడేమోనని వెళ్ళి వంద రూపాయలు నాయన ఆ పాకెట్లో పెట్టింది కదా ప్రభా. తను ఎంతగానో సంతోషించి తన చిన్న వయసులోనే తనకు అవసరమునికి మించిన ఖర్చును చేస్తూ ప్రభా వృధా చేస్తూ ఉన్నాడయ్యా. పెద్దవాడైన తర్వాత నా తండ్రి నాకు బైక్ కావాలన్నప్పుడు నా తండ్రి నాయనా నా తండ్రి నాయనా తన తల్లి నాయనా నా తండ్రి మరలా డబ్బులు అప్పు చేసి మరలా బైక్ కొంది. కానీ ప్రభా నా బిడ్డ యొక్క విశ్వాసాన్ని సన్నగిల్లుతాడేమోనని ఆలోచించింది. కానీ ప్రభా నా తండ్రి ఇంటర్మీడియట్ వయసులోనే నా తండ్రి నాయన వివాహమైన స్త్రీని పెళ్లి చేసుకుంటానని చెప్పి మరలా నేను ప్రేమించానని వచ్చి ఆ తల్లిని అడిగినప్పుడు ప్రభా ఆ తల్లి ఎంతో చింతించిందయ్యా. నేను నేర్పించిన ప్రార్థన కరెక్ట్ కాదని, నేను నా బిడ్డ విశ్వాసంలో సన్నగిల్లుతాడేమోనని నీ కార్యములు చేసి ఉన్నాడు. నా బిడ్డకు నేను వాక్యానుసారమైన జీవితాన్ని నేర్పించలేకపోయాను. వాక్యంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు ప్రతి అవసరము తీర్చుతాడని, ఏది అడగాలో ఏది అడగకూడదో నా బిడ్డకు నేను నేర్పించలేకపోయానని ప్రభా ఆ తల్లి ఎంతగానో చింతించి రోదన చేసి ప్రభా తన బిడ్డ కొరకు కన్నీరు విడిచింది కదా ప్రభా. మేము కూడా మా చిన్న తండ్రి మా బిడ్డలు చిన్న వయసులో నా తండ్రి ఏది నా తండ్రి ఇస్తాడు, ఏది నా తండ్రి ఇవ్వగలుగుతాడని ప్రభా నాయన దేన్ని విశ్వాసంగా అడగాలో మా బిడ్డలకు మేము నేర్పించుకునే జ్ఞానాన్ని ఇవ్వండి. వాక్యానుసారమైన జ్ఞానము నా తండ్రి మా బిడ్డలకు మేము అనుగ్రహించుకునేటట్లు మాకును అనుగ్రహించండి. సరి అయిన భక్తి విధానంలో మా బిడ్డల్ని పెంచుకొని యెహోషువ తరము వంటి తరము మా గృహాల్లోనూ ప్రతి ఒక్క గృహాల్లోనూ నా తండ్రి అనుగ్రహించండి నాయన. నాయన జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మేమే రక్షణ పొందుట కాదు, మా బిడ్డలు మా బిడ్డలు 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 తరతరములు అట్టి రక్షణలో నీ ప్రేమలో నీ దయలో నా తండ్రి ఉండే కృపను నా తండ్రి పొందుకొనుటకు మేము అర్హులుగా ఉంటకు సహాయం దయచేయండి నాయనా. నువ్వు మమ్మల్ని ప్రేమించి ఉన్న దేవుడు, మా తల్లి గర్భంలో మమ్మల్ని రూపించక మునిపే నువ్వు మమ్మల్ని ఎరిగి ఉన్న తండ్రివి నాయన. మా పట్ల నీ ఉద్దేశములు వేరు, మా పట్ల నీ ప్రణాళికలు వేరు నాయన. ఉన్నతమైన ప్రణాళికలు నా తండ్రి మేము పొందుకోవాలంటే నీ యందు భయభక్తులు కలిగి జీవించలేకపోతున్నామేమో. అట్టి భయభక్తులు కలిగి మాకున్న అవసరతల కొరకు నీ సన్నిధిలో కన్నీరు విడిచి వాక్యానుసారంగా ప్రార్థన చేసినప్పుడు కార్యసిద్ధి కలగచేయువాడువు నేనై ఉన్నానని మాట్లాడుచున్న నా ప్రియమైన తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో మా అవసరతలు, మా అక్కరులు, మా ఇరుకులు, ఇబ్బందులు ప్రభా, మా ఆర్థిక సమస్యలు, మా ఆరోగ్య సమస్యలు నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర పెట్టుచున్నామయ్యా. కార్యములు జరిగించేవాడవు నీవే ఎన్నో వాక్యానికి లోబడి జీవించటం మాకు నేర్పించగలిగిన తండ్రి నీకు వందనాలు. అట్టి జీవితంలో మేమే కాదయ్యా, మా బిడ్డలు కూడా ఉండుకుంటకు సహాయం దయచేయండి నాయన. జ్ఞాపకం చేసుకొని నా తండ్రి నీ యొక్క నాయన జీవ గ్రంథంలో ఒక అక్షరమైనను పొల్లైనను నా తండ్రి నాయనా నా తండ్రి పోపు కాలేదు కదా ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. అటు రీతిగా నాయన నీ జీవము కలిగిన వాక్కులను మా బిడ్డల హృదయాల్లో నింపబడుటకు మాకు జ్ఞానాన్ని ఇచ్చి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలైతే నీ పాదాల దగ్గర మొరపెట్టచ్చు, నీ సన్నిధిలో అవసరాల కొరకు, అక్కల కొరకు, బిడ్డల భవిష్యత్తుల కొరకు, వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు నా తండ్రి నాయన జాబ్స్ నా తండ్రి ఇంటర్వ్యూ సెలెక్ట్ అవ్వడం కోసం నా తండ్రి, అదే రీతిగా ప్రభా నా తండ్రి ప్రమోషన్స్ కోసం నా తండ్రి నాయన ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న వారి కోసం, వ్యాపారం చేసేవారు నాయన, వ్యవసాయం చేసేవారు, చేతివృత్తి పనులు చేసుకునేవారు ప్రభా, ప్రతి ఒక్కరి గురించి ప్రతిరోజు నీ పాదాల దగ్గర కనిపెట్టుచున్నామయ్యా. బలహీనతలతో బాధపడుచున్న వారి కోసం కనిపెట్టుచున్నామయ్యా. అంధకార చీకటి శక్తులతో, చేతబడి శక్తులతో పీడించబడుచున్న వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రతి ప్రార్థన నీ పాదాల దరి చేర్చుకుని మా ప్రార్థనకు జవాబిస్తానని నమ్ముచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని మా ప్రార్థన చెవియొగ్గగలిగిన దేవుడు నీకును మాకును నా తండ్రి మా దోషములు అడ్డుబండలుగా లేకున్నట్లు వాళ్ళని యేసు నామం చేత తొలగించి మా కార్యములను నా తండ్రి సఫలపరుస్తామని నమ్ముచు మా కోరికలను సిద్ధింప చేయాలంటే మొదటిగా నీ సన్నిధిలో నీ నీతి నీ రాజ్యాన్ని వెతికే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరిచి నీ దయలో నీ కృపలో నా తండ్రి మేము నాయన భద్రపరంగా ఉండే కృపను నా తండ్రి మా కుటుంబాలను కావలిగా కంచిగా కాపాడుకుని ప్రార్థన అనే రక్షణ వలయాన్ని మా కుటుంబాల చుట్టూ మేము కంచి వేసుకునే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరిచి ఈరోజు ప్రార్థనలో ఏకీవిస్తున్న బిడ్డలకు వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులన్నీ ప్రభా తీర్చి క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరము తీర్చబడులాగున సహాయం చేసి మా కార్యములన్నిటినీ సిద్ధింప చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావని మా యొక్క విన్నపములు వ్యాజ్యములు నీ పాదాల దగ్గర పెట్టుచుండగా అక్కలేనన్ని అద్భుత కార్యములు ఆశ్చర్య కార్యములు మీరు మా ఎడల జరిగిస్తారని నమ్ముచు నా తండ్రి రాత్రికాల సమయంలో పడకలకు వెళ్ళుచుండగా నా తండ్రి శ్రేష్టమైన నిద్ర దయచేయండి. వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించి ఘనపరచుట మాకును మా కుటుంబాలకును మా తండ్రి ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలకు మా రక్త సంబంధికులకు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులను అనంత నాశనము కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు ప్రార్థన దేవుడు మన యందు కార్యసిద్ధి అంటే ఆశ్చర్యకరమైన కార్యములు మన ఎడల జరుగులాగున మనం కూడా మొదటిగా ఆయన నీతి ఆయన రాజ్యాన్ని వెతికి వాక్యానుసారమైన జీవితంలో ఉన్నప్పుడు మన కార్యములు సఫలమవుతాయండి. మనల్ని పరిశీలన చేసుకుంటూ ప్రతిరోజు ప్రార్థనలో ఆత్మీయతలో మనందరము ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఎదుగుచున్నాము. ఈ ప్రార్థనలు అనేక మందికి మేలుకరంగా ఆశ్చర్యకరంగా ఉండుటకు ప్రార్థన చేయండి. అదే అదే రీతిగా అనేక మందికి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి.